ఎస్సీ ఎస్టీల వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. పలుచోట్ల ఆందోళనకారులు రైళ్ల రాకపోకలను అడ్డుకున్నారు. జాతీయ రహదారులపై బైఠాయించారు. వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఫలితంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇటీవలే Supreme court ఎస్సీ ఎస్టీల ఉపవర్గీకరణకు ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలో ఏర్పాటైన 7 మంది సభ్యుల ధర్మాసనం ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తరగతుల్లో మరింత వెనుకబడిన వారికి ప్రత్యేక కోటాలను మంజూరు చేయొచ్చంటూ పేర్కొంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను రాష్ట్రాలు చేయొచ్చని స్పష్టం చేసింది. కళాశాలలు, ఇతర విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని స్పష్టం చేసింది. దీనిపై 2004లో 5 మంది న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. దీన్ని నిరసిస్తూ రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి నాయకులు భారత్ బంద్కు పిలుపునిచ్చారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై రాష్ట్రాలు ముందుకు వెళ్లకూడదని డిమాండ్ చేస్తున్నారు. రిజర్వేషన్లలో ఇప్పుడు ఉన్న కోటాను యథాతథంగా కొనసాగించాలని, ఇందులో ఎలాంటి మార్పులు చేయకూడదని పట్టుబట్టారు. ఉత్తరాది రాష్ట్రాలపై బంద్ ప్రభావం కనిపించింది. బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఆందోళనకారులు వేల సంఖ్యలో రోడ్లపైకి వచ్చారు. నిరసన ప్రదర్శనలను నిర్వహిస్తున్నారు. రోడ్లపై బైఠాయించారు. కొన్ని చోట్ల ప్రభుత్వ ఆస్తులపై దాడులు చేశారు. బీహార్లోని జహీనాబాద్లో ఆందోళనకారులు భారీ సంఖ్యలో రోడ్లపైకి వచ్చారు. జాతీయ రహదారిపై బైఠాయించారు. ఫలితంగా పెద్ద ఎత్తున వాహనాల రాకపోకలు స్తంభించాయి. వారిని నిలువరించడానికి పోలీసులు చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి నాయకులు ఆందోళనకారులను పోలీసులు అరెస్టు చేయడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా తోపులాట చోటు చేసుకుంది. అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులతో వాళ్ళు వాగ్వాదానికి దిగారు. అరెస్టు చేయడాన్ని తప్పుబట్టారు. ఈ బంద్కు భీమ్సేన్ ఆర్మీ, జై భీమ్ సంఘాలు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాయావతి తన సంఘీభావాన్ని తెలియజేశాయి. ఏపీ, తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల్లో బంద్ ప్రభావం పెద్దగా కనిపించలేదు. ఢిల్లీలోనూ అంతంత మాత్రమే. పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలు యథాతథంగా పనిచేశాయి. వాహనాల రాకపోకలకు పలు రాష్ట్రాల్లో పెద్దగా ఆటంకం కలగలేదు. ఈ వర్గీకరణ వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో పలువురు లబ్ధి పొందగలుగుతారు.